Hi friends, welcome back to my channel. నేను మీ గాయత్రి అండి. ఈరోజు చేయబోతున్నాను మరమరాల లడ్డు అండి. ఇక్కడ రాయలసీమ వాళ్ళు బొరుగులు ఉంట లేదా బొరుగులు ముద్ద అంటారండి. మేము ఇక్కడ నేను నేను ఇక్కడ అండి ఒక ఫైవ్ కప్స్ బొరుగులు తీసుకుంటున్నానండి. నేను మెజర్మెంట్ చూపిస్తున్న కప్తో ఐదు కప్పులు తీసుకుంటున్నాను. అలాగా ఫైవ్ మినిట్స్ దోరగా వేయించి పక్కన పెట్టుకోండి ప్యాన్లో. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లంలోకి నేను టీ గ్లాస్ అంత వాటర్ వేస్తున్నానండి. అలాగా కరిగించేంత వరకు చిన్నగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించండి. అలాగే ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టండి. దాంట్లోకి రెండు ఇలాచీలు వేద్దామండి. ఇలాచీ ముక్కలు వేసి అలాగండి ముదురు పాకు వచ్చేంత వరకు ఉడికించండి. హై ఫ్లేమ్లో పెట్టండి, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఒక five minutes high, five minutes లో పెట్టి ఉడికించండి పాకుని. అలాగ నేను చూపిస్తున్న విధంగా ఉడికించండి. ఉడికిస్తున్నప్పుడు అండి మనము మనం పాకును కూడా చెక్ చేసుకోవాలండి. ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, అలాగ ఉడుకుతుంది కదా, అలాగా ఉడకనిస్తానే ఉండాలండి. Five minutes high, five minutes లో అండి. చూసుకోండి. ఇప్పుడు నేను చూసుకుంటున్నాను చూడండి. ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని నేను అలాగ వేసి చూస్తున్నాను చూడండి. అలాగ ముద్దగా వచ్చింది కదా, ఇప్పుడు ముదురుపాకు వచ్చేసిందండి, సరిపోతుంది ఇప్పుడు బొరుగులు వేయడానికి. మనము అలాగ ఉన్నప్పుడు ఇప్పుడు బొరుగులు వేసేసుకుందామండి. ఇందాక వేయించుకున్న బొరుగులు బొరుగులన్నీ తెచ్చి దీంట్లోకి వేసి అలాగండి బొరుగులు బెల్లం బొరుగులకి బెల్లం పట్టే బెల్లం పాకం పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. అలాగ కలుపుకోవాలి నేను చూపిస్తున్న విధంగా, ఎందుకంటే త్వరగా గట్టి పడుతుంది, అందుకే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము దాన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ప్లేట్కి ఆయిల్ ఆయిల్ పూసేసి ఒక స్పూన్ అంత ఆయిల్ వేయండి. అలాగ పట్టించండి ఆయిల్ ప్లేట్కి. ఇప్పుడు దాన్ని వేద్దామండి బొరుగుల మిశ్రమాన్ని. అలాగా మీరు వేడిగా ఉన్నప్పుడే ఉంటలు కట్టాలండి. వాటర్ చేతికి అనుకొని అలాగా నేను చూపిస్తున్న విధంగా ఉంటలు కట్టుకోవాలండి వేడి మీదే, అప్పుడే వస్తాయి. అలాగా అలాగ కట్టుకొని నేను ప్లేట్లోకి పెడుతున్నాను చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి మరమరాలు. స్నాక్స్ టైంలో పిల్లలకి ఇచ్చిందంటే చాలా ఇష్టపడి తింటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ. నా వీడియోస్ నచ్చినట్టయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel, support them friends.